యాభై ఆరు అక్షరాల తెలుగుదనం, పదహారణాల తీయదనం ఉన్న తెలుగు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కవులు, పండితులు, మేధావులు, ఆఖరికి విదేశీయులు, పరభాషా పాలకులు కూడా మెచ్చుకున్న భాష తెలుగు భాష. భాషలో అందం, ఎలా కావాలంటే అలా మలుచుకునే భావం, సంగీతంలా వినిపించే పలుకుబడి ప్రపంచంలోనే తెలుగును మేటి భాషగా గుర్తించింది. అలాంటి తెలుగు భాష పరిస్థితి భాషాభిమానులకు కన్నీరు తెప్పిస్తోంది. వెలుగులు చిమ్మాల్సిన తెలుగు భాష మృత భాషల జాబితాలోకి చేరనుందని ఐక్యరాజ్యసమితి హెచ్చరించడమే దీనికి కారణం. మాతృభాషలో బోధన, మాతృభాషలో పాలన అనేది తెలుగు రాష్ట్రాల్లో కేవలం మాటలకే పరిమితమైంది. నీతులు చెప్పేందుకే కాని ఆచరించేందుకు కాదన్నట్టుగా మారింది పాలకుల పరిస్థితి. అన్ని దస్త్రాలు, అన్ని ఆదేశాలు పరాయి భాషలోనే. భాషాభిమానం ఉన్న కొంతమంది భాషను బతికిస్తామని ముందుకొచ్చినా పట్టించుకునేవారే లేకపోవడంతో పరభాషా విజ్ఞానం పెరిగిపోతోంది. అమ్మలాంటి తెలుగు భాషను కాపాడుకోవటానికి విద్యార్థి దశ నుంచే చర్చలు ప్రారంభం కావాలి. మమ్మీ డాడీల స్థానంలో అమ్మా నాన్నలన్న తీయటి పదాలను వినియోగించాలి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి సుమారు యాభై ఐదేళ్ల పాటు దేశంలో అత్యధిక మంది మాట్లాడే భాషగా ఉన్నా ఇంకా తెలుగు భాష స్థానం మూడవ స్థానానికే పరిమితం కావడం నిజంగా ఆవేదన చెందాల్సిన అంశమే. అయితే కర్ణుడి చావుకి కారణాలనేకమన్నట్టుగా తెలుగు భాషను వెంటాడుతున్న శాపాలు చాలానే ఉన్నాయి. కొత్త పదాలను సృష్టించే వ్యవస్థ లేదు. మన భాషను కాపాడుకోవాలన్న చొరవ అసలే లేదు. అటు ప్రభుత్వాల నుంచి ఇటు జనం దాకా తిలాపాపం తలాపిడికెడు. తెలుగు గోడుకు అసలు కారణం తెలుగోడే. పరిస్థితి ఇలానే కొనసాగితే మరో వందేళ్ల తర్వాత మన మాతృభాష చరిత్రలో కలిసిపోవడం ఖాయమన్న వాదన వినిపిస్తోంది. ఏది ఏమైనా తెలుగును కాపాడుదాం, తెలుగు వెలుగులను అందరికీ పంచుదాం. మరొక్కసారి అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.